ఏప్రిల్ 26వ తేదీ ఎంతో శక్తివంతమైన మాసశివరాత్రిమొదలు మీనరాశి వారికి కలగబోయే అదృష్టాన్ని ఆపడం పుట్టించిన ఆభగవంతుడి వల్లకూడాకాదు. రెండు ముఖ్యమైన శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ఏప్రిల్ నెల 26వ తేదీ ఎంతో శక్తివంతమైన మాసశివరాత్రి మొదలుకొని మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు అనేవి ఉన్నాయి. ఆర్థికంగా ప్రయోజనాలు చేకూరుతాయి. తోటివారి సహకారంతో విజయసిద్ధి ఉంటుంది. బంధుమిత్రులను కలుపుకుని పోవాలి. అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. నవగ్రహ ఆలయ దర్శనం శుభప్రదమైన మార్పులు అయితే కలిగిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఆర్థికపరమైన వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ధన సంపాదనలో విజయం సాధించడానికి చక్కటి ప్రణాళికలు రూపొందించండి. ఒత్తిడి లేకుండా నమ్మకంతో పనిచేయండి. ఆటంకాలను జయించండి. సృజనాత్మకతను ఉపయోగించి మార్గాన్ని సుగమం చేసుకోండి. ఉద్యోగస్తులతో సఖ్యతగా మెలగండి. అనవసరమైన కలహాలకు దూరంగా ఉంటే మేలు. వ్యాపారంలో స్థిరత్వం పాటించండి. మార్పులు చేర్పులు అనేవి అసలు వద్దండి. ఆధ్యాత్మికత ద్వారా అంతర్గత శక్తిని పెంపొందించండి.
మీకు ఈ సమయంలో ఒక ముఖ్యమైన పనిలో విజయం సాధిస్తారు. జీవితం శాంతియుతంగా సాగిపోతుంది. నవగ్రహాలను ధ్యానించడం శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు దక్కుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ సమయం రెండు ముఖ్యమైన శుభవార్తలు అయితే మీరు తప్పకుండా వినబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం మునిపెన్నడు కూడా చూడని వినని రీతిలో మారుతుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నాం కదండి. మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అసలు మీనరాశి వారికి ఈ సమయం మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఆర్థికంగా కొంత అస్థిరత అనేది కనిపిస్తుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలి. వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. అయితే మీకు ఆగస్టు సెప్టెంబర్ నెలలో శుభప్రదమైన ఫలితాలు అనిపించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. ఈ రాశికి సంబంధించిన ఈ తెలుగు కొత్త సంవత్సరం ఈ మీన రాశికి సంబంధించినటువంటి వారికి ఉగాది ఫలితాలు చూసుకున్నట్లయితే వీరి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 11గా ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ రాశిలో శని ప్రవేశిస్తున్నందువలన ఈ రాశి వారు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు పాటించడం మంచిది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆహార వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండడం మేలు. వ్యక్తిగత సమస్యలు పెరిగే సూచనలు ఉన్నాయి. ఆర్థికపరమైన వ్యవహారాలలో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో ప్రాధాన్యత అనేది తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి మే నెల 18వ తేదీన రాహు వ్యయస్థానంలోకి రావడం, మే 25న గురువు చతుర్థ స్థానంలోకి రావడం చేత ఖర్చులు అదుపు తప్పే అవకాశాలు అయితే ఉన్నాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగుతుంది. సొంత ఇంటి ప్రయత్నాల్లో ఖర్చులు అంచనాలను మించుతాయి. వృత్తి వ్యాపారాలలో భారీ ఆర్థిక అంచనాలు, లక్ష్యాలు పెట్టుకోకపోవడం మేలు. ఆర్థిక పరిస్థితి నిలకడగా సాగిపోతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే సూచనలు ఉన్నాయి. బంధువర్గంలో అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. ఒకటికి రెండు ముఖ్యమైన ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు శ్రమ అనేది తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఈ రాశివారు ఆగస్టు సెప్టెంబరు నెలల్లో అనేకమైన శుభ ఫలితాలు అనుభవించే అవకాశాలు అయితే ఉంటాయండి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. మనసులో కొన్ని కోరికలు, ఆశలు నెరవేరుతాయి. శుభకార్యాలు, దైవ కార్యాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు బాగా పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలకు కూడా అవకాశం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారి తీస్తాయి. కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అక్టోబర్, నవంబర్ నెలలో గురువు కొద్ది కాలం పాటుగా తనకు ఉచ్చస్థానమైన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నందువలన ఈ రాశి వారికి అనేకమైన విధాలుగా ప్రభావం అనేది పెరుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందడంతో పాటుగా అందాల ఎక్కే అవకాశాలు ఉంటాయి. ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందే సూచనలు కూడా ఉన్నాయండి.
ఈ రాశివారు సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం వలన జీవితం చాలా సుఖ సంతోషాలతో సాగిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటున్నారో ఆ జీవితమే మీకు ఈ సమయంలో దక్కబోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. మీరు మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె మారిపోతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి ఈ సమయంలో విశ్రాంతి కూడా చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వీరు కుటుంబ అవసరాలకు, కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా వేగంగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్సును కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తుంది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు అనేవి ఎదుర్కొంటుంటారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.